ఇచ్చేసిన కాకర్ల సురేష్ గారికి ఘన స్వాగతం పలుకుతూ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఒక కుటుంబంలో మనం అందరం ఒకలాగా ఉండం. అన్నదమ్ముల మధ్యలో కూడా గొడవలు జరుగుతుంటాయి. కానీ మనం అన్నదమ్ములు కాకుండా పోం. తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం లాగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ 52 రోజులు అహర్నిశలు శ్రమించి కాకర్ల సురేష్ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా, విపిఆర్ గారిని ఎంపీగా, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే వరకు విశ్రమించకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కంభం విజయరామరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి దుత్తలూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు రాబోయే 50 రోజుల్లో మనం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత 5 సంవత్సరాల అరాచక పాలన అంతమొందించడానికి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడులా మన ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారిని, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి గెలిపించుకోవడానికి మనందరం కార్యోన్ముఖులమై యుద్ధరంగంలో దిగాలని చెప్పి ఈనాటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ విన్నవిస్తూ, నిన్నగాక మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయేటువంటి వ్యక్తి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు. సరే, అతను పోటీ చేస్తాడో లేదో తెలియదు, ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్నోళ్ళు వాళ్ళే అభ్యర్థులు కాదు అని వాళ్ళకే క్లారిటీ లేదు. అయితే నిజంగా అంటే ఆ కండవా వేసుకోగానే ఆ పార్టీ వాళ్ళకి బూతులు నోట్లో నుంచి అలా వచ్చేస్తాయేమో తెలీదు, మొన్న ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. అయితే రాజగోపాల్ రెడ్డి గారు అన్న మాటలకి 2 నిమిషాల్లో నేను సమాధానం చెప్తాను. ఆయన అంటాడు, ఎక్కడి నుంచి వచ్చారు? బెంగళూరు నుంచి వచ్చారు. 40 సంవత్సరాలుగా మీ కుటుంబం రాజకీయాల్లో ఉంటే ఈ నియోజకవర్గంలో ఏ రోజన్నా పక్కనే 5-6 గంటల జర్నీలో ఉన్నారు కదా, ఎప్పుడైనా ఈ నియోజకవర్గ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే 40 సంవత్సరాల్లో ఒక్క రోజన్నా మీరు కనిపించారా? ఇవాళ మీకు ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చారు కాబట్టి, మీరు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు కాబట్టి ఇవాళ ఈ నియోజకవర్గానికి వచ్చి మీరేదో ఈ నియోజకవర్గానికి సేవ చేస్తున్నట్టుగా, సురేష్ గారు కొత్తగా వస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అమెరికా నుంచి వచ్చారు, వాతలు పెట్టి పంపిస్తామన్నారు. అయ్యా నాయన, ఒక 50 రోజులు ఆగు, నిన్ను బెంగళూరు సరిహద్దుల దాకా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు తరమటానికి సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కాకర్ల సురేష్ గారికి నియోజకవర్గ సమస్యలు ఏం తెలుసు అన్నాడు. నిజంగా సరే, నీకు ఏడాదిన్నర కాలంగా అధికార పార్టీలో ఈ నియోజక